రథం అది పెట్టుకుంటాం కదండి, దానికి ఇలాగ పసుపు రాసి చక్కగా పద్మం అయితే వేసుకున్నాను. ఆవు పాలతోనే చేస్తామండి. అయితే నేను దండం పెట్టేసుకుని 3 సార్లు వేసేస్తున్నాను. ఇక్కడ చూసారండి మా ఆరాధ్య, ఈ సంవత్సరం మాకు ఆరాధ్య యాడ్ అయింది అనమాట. బుడ్డది, బుడ్డోడు కూడా ఉన్నాడు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? రథసప్తమి కదండి. ముందుగా అందరికీ కూడా ఆ surya bhagawanudu ఆశీస్సులు అనేది అందరికీ ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొన్ని పువ్వులు, చిక్కుడుకాయలు, చిక్కుడాకులు ఇంకేవో ఉంటాయి కదా మనకి రథసప్తమి అనగానే, అవి కోసేసుకుందాం. పిల్లలు కూడా ఉన్నారండి ఈ రోజు అయితే. ఎర్లీ మార్నింగే కొంచెం లేచి అందరూ రెడీ అయిపోయారు. మరి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం ఇంకా గబగబా పూజ అయితే చేసేసుకుందాం. ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఎర్ర పువ్వులతో పూజ చేసుకోవాలండి. అవి కూడా మన దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటే పని ఎట్టే అయిపోతుంది అనమాట. అయితే ముందుగా నేను చిక్కుడుకాయలు కోసేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, చిక్కుడుకాయలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. చిన్నవి పెద్దవి కూడా ఉన్నాయి. అయితే మనకేంటంటే స్కూల్కి కూడా కావాలి కాబట్టి కొంచెం ఎక్కువే తెంపుకుందాం. అలాగే మనకి ఏంటంటే చిక్కుడాకులు అటుపక్క మొక్కకైతే కొంచెం పెద్ద ఆకులు వచ్చినాయి అనమాట. సో అవి తెంపుకుందాం. మీరు వెళ్ళి ఆకులు తెంపేయండి అమ్మా అటు, నేను ఇవి కోసుకొని వచ్చేస్తాను, సరేనా? చిక్కుడాకులు చిక్కుడుకాయలు తెంపుకున్నాం కదా, కొంచెం ఎర్ర పువ్వులు అయితే ఉన్నాయండి, అవి కూడా కోసుకుందాము. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా అటు ఉన్నాయమ్మా, వేసి ఇందులో వేసి కోసేసుకొని చక్కగా మన మిద్దె తోటలోనే కదండి ఈరోజు అన్ని కోసుకోవడం, చాలా హ్యాపీ అనమాట. ఇక్కడ ఒక మంచి ఫ్లవర్ అయితే ఉంది, చాలా బాగుంది. తులసమ్మకు పెడదాం, ఇది భలే ఉంది కదా కలర్, భలే ఉన్నాయండి అయితే కదా. చక్కగా. నేనైతే ముందుగా పొయ్యికి ఇలా పసుపు రాసి చక్కగా రథం అది పెట్టుకుంటాం కదండి, దానికి ఇలాగ పసుపు రాసి చక్కగా పద్మం అయితే వేసుకున్నాను. మన పిల్లలు అయితే ఈసారి చక్కగా పొయ్యికి ఇలా రెడీ చేశారు. ఎంత బాగా రెడీ చేశారో చూస్తున్నారా? అలవాటు చేశాను కదండి, చక్కగా పిల్లలు అయితే ఈ సంవత్సరం నాకు బాగా హెల్ప్ చేశారనమాట. ఎందుకంటే ఈ మధ్యన పనులు ఎక్కువైపోతున్నాయి కదా, ఆడపిల్లలు ఎదిగారు కదండి, నాకు కొంచెం చేతికి అందొచ్చారు పిల్లలు, బాగా హెల్ప్ చేస్తున్నారు. చాలు ఇలాగా. లియో నీకేం పని ఇక్కడ? ఆ మధ్యలోనే పసుపు కుంకాలు వేసుకోండి అమ్మా, రండి ఫాస్ట్ రండి, ఇంకా స్కూల్కి వెళ్ళాలి.
ఆవు పాలతోనే చేస్తామండి. సో మన లలితకి తీసిన పాలండి ఇవి. సో మనం ఏంటంటే మామిడి కొమ్మలతోనే, అంటే మామిడి పళ్ళులు ఉంటాయి కదండి, ఎండిపోయిన మామిడి పళ్ళులతోనే మనం ఇప్పుడు పాలు పొంగించి చక్కగా పరమాన్నం అది వండి ఆ రథం ముగ్గు వేసుకొని ఆ సూర్య భగవానుడికి చక్కగా పూజలు అయితే చేసుకొని ప్రసాదం కూడా 7 చిక్కుడాకుల్లో పెట్టి చక్కగా పూజ అయితే చేసుకోవాలండి. ఇదంతా ఏంటంటే చాలాసార్లు మీకు చూపించాను. ఈరోజు ఏంటంటే చిన్న చిన్నగా నేను చేసుకున్నది మీకు షేర్ చేస్తాను. పిల్లలు కూడా ఉన్నారు కదండి. మెయిన్ ఏంటంటే మనకి ఇప్పుడు ఆదిత్య హృదయం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ రోజు అనేది మన పిల్లలైతే చక్కగా చేస్తారు కదా. మనకి పాలైతే 3 సార్లు పొంగినాయండి. కళ్ళు మంటలు అనమాట, ఎందుకంటే కర్రపోయి కదండి. మామిడి కొమ్మలు ఎటు అయినా మనకి పొగ అనేది వస్తుంది. అయితే కొంచెం బియ్యం అయితే తీసుకున్నాను నేను, దాంట్లోనే నెయ్యి వేసి కలిపేసుకొని అందరం చక్కగా దండం పెట్టుకొని ఒక 3 సార్లు ఆ పొంగిన పాలులోని వేసుకుంటే చక్కనైన పరవన్నం అయితే అవుతుంది అనమాట మనకి ఈరోజు. అయితే ఈరోజు మనకి పరవన్నంలోని యాలకులు ఇవేం వాడక్కర్లేదు. చక్కగా కట్టెల పొయ్యి మీద ఇలా పరవన్నం వండి ప్రసాదంగా పెట్టి పూజ చేసుకుంటాం అనమాట. ఓకేనా? సో అయితే నేను దండం పెట్టేసుకొని 3 సార్లు వేసేస్తున్నాను. ఒక్కొక్కరు అలా వేసేయండి అమ్మా, రండి ఫాస్ట్గా. ఇక్కడ చూసారండి మా ఆరాధ్య, ఈ సంవత్సరం మాకు ఆరాధ్య యాడ్ అయిందనమాట. బుడ్డది, బుడ్డోడు కూడా ఉన్నాడు, వాడు ఇంకా ఫీడింగ్లో ఉన్నాడు, వస్తున్నాడు. చింతల్లి వేసిరా బియ్యం. ఇస్సా, నేనే వేసేస్తున్నాను చిన్నదాన్ని దండం పెట్టుకొని. బుడ్డని తీసుకొస్తాను ఇప్పుడు. పాలు కూడా చక్కగా పొంగుతున్నాయి. 3 సార్లు నేనే దండం పెట్టుకుని వేస్తాను. బొడ్డోడు వచ్చాడు. చిన్నబాబు, వీడు అరవింద్ అండి. నువ్వు పట్టుకొని దండం పెట్టుకో, నేను వేసేస్తానే. అచ్చి తల్లి, ఓచి తల్లి. మనమైతే ఇలాగా చెరుకుతోనే దీన్ని తిప్పుకోవాలండి. ఎందుకంటే ఈరోజు మనం గరిటెలు కానీ ఎటువంటి స్పూన్స్ కానీ మనం వాడమన్నమాట. చక్కగా చెరుకుతోనే దీన్ని ఇలాగా తిప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అట్లా అనమాట. ఇవి మనం gardening కూడా వాడుకుంటాం కదా, చాలా మంచిది. ఎప్పుడు మనం నిత్యం ఇవి ఉంచుకోవాలండి, బాగా ఎండబెట్టుకొని ఇవి దాచుకోవాలన్నమాట. gardening కూడా మనకు పనికొస్తుంది. సో ఈ పిడకలైతే నేను మంచిగా పొయ్యిలోనైతే వేస్తున్నానండి. మామిడి కొమ్మలతో పాటు ఈ పిడకలతో కూడా మనం పొంగించుకుంటాం అన్నమాట. gardening అనుకోండి అన్నీ కలుపుకొని మనం ఘనజీవామృతం చేసుకుంటాం కదా, శనగపిండి, మట్టి ఇవన్నీ కూడా కలిపి. ఇవేంటంటే ఉత్తి పిడకలు అనమాట. ఇలా పూజల టైంలోనే మనకి ఇవి మంచిగా పనిచేస్తాయి. వేయగానే చూసారా ఎంత మంట వస్తుందో.
రథం అయితే చేసుకున్నామండి. ఈ రథంలోని అంటే ఈ రథం ముగ్గులోని మనం చిక్కుడుకాయలతోనే రథం చేసుకొని ఇలా రెడీ చేసుకొని చక్కగా ఎర్ర పువ్వులతోనే మనం ఈరోజు పూజ చేసుకోవాలన్నమాట. మనకేంటంటే ప్రసాదం కూడా అయిపోయింది. ప్రసాదం కూడా తెచ్చి ఇక్కడ పెట్టి ఆ పళ్ళు కాయలతోనే మనం చక్కగా మనసారా ఆ సూర్య భగవాన్ని పూజ చేసుకుందాం. ఓకేనా?
సూర్య భాను ఖగ కృష్ణ హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవిత్రో ఆశా భాస్కరేభ్యో నమః. ఓం మిత్ర రవి సూర్య.
చక్కగా ఇలాగా 7 చిక్కుడాకుల్లోని మనం ఇలాగా ప్రసాదం అనేది మనం సూర్య భగవానుడికి సమర్పించుకోవాలండి. అప్పుడు మనం పళ్ళు, కాయలు, అగరబత్తీలు ఇంకా ఏవేవైతే మనం పూజకు పెట్టుకున్నాం అవన్నీ చక్కగా వెలిగించుకొని ధూపదీపాలతోని మనం చక్కగా దీపం అయితే పెట్టుకొని చక్కగా మనం పూజ చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుందని ఒక నమ్మకం అన్నమాట. సో అయితే మనం ఇలా నేర్పిస్తే మన తర్వాత వచ్చిన జనరేషన్ వాళ్ళే కదండి. వాళ్ళ టర్మ్ వచ్చేటప్పటికి వాళ్ళు కూడా పక్క వాళ్ళని ఎవరిని అడగకుండా చక్కగా మా అమ్మ నేర్పించింది కదా అని చెప్పి అలా ఫాలో అవుతారనమాట. సో ఇది రథసప్తమి యొక్క విశిష్టత అండి. నిజంగా మనకు తెలిసింది మనం పిల్లలకు చెప్పుకోవాలి. చక్కగా పూజ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కాబట్టి ఇంకా హారతి ఇచ్చేసి పళ్ళు కాయలు సమర్పించుకొని మళ్ళీ నేను స్కూల్కి పరిగెట్టాలండి. సో అది కూడా షేర్ చేస్తాను, వాళ్ళు ఏం చేసుకున్నారు అనేది మనం వెళ్ళి చూద్దాం. ఓకేనా? నాన్న అయిపోయింది కదా, రండి ఒకసారి హారతి ఇచ్చేద్దాం. దండం పెట్టుకుని కొబ్బరికాయ తెచ్చి అమ్మా. మన పూజ అయితే అయిపోయిందండి. చక్కగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాం కదా.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ కోసలేంద్రాయ మంగళం సదా కోసల వాసవాది వినుత సర్వదాయ మంగళం శోభితాయ భూరి మంగళం చారుమేఘరూపాయ చందనారకటకశోభితాయ భూరి మంగళం రాయ భవ్యమంగళం రామదాస భవ్యమంగళం.
సో మన పూజ అయితే ఇలా అయిందండి చక్కగానే. అయితే ఇప్పుడు నేను మళ్ళీ స్కూల్కి బయలుదేరాలన్నమాట. అక్కడ కూడా ఏం చేస్తారనేది షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇక్కడ స్కూల్కి అయితే వచ్చామండి. స్కూల్ దగ్గర అనమాట ఇదంతా కూడా. చక్కగా 3 సార్లు పాలు పొంగిన తర్వాత మనం ఏంటంటే బియ్యం వేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ కూడా. సో ఇక్కడ ఏంటంటే టీచర్స్ ఉన్నారు కాబట్టి నేను ఇంట్లోనే అయితే చేసుకొని పూజ అనేది వచ్చాను. ఇక్కడైతే వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసిస్తారు. సో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. సో చక్కగా చూసి మరి ఎంజాయ్ చేసేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, పిల్లలతో కూడా వేయించారు, అలాగే మన పేరెంట్స్తో కూడా వేయించారు అనమాట. చూస్తున్నారా, అందరం కలిసి మెలిసి ఇలా చేసుకుంటే చాలా ఆనందం కదా. సో మా మమ్మీ ఇక్కడ దగ్గరుండి చేయించింది అనమాట. నేనైతే అక్కడ చేసుకొని వచ్చాను. సో ప్రసాదం అయితే అయిపోయిందండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారా, ఇంకా దీపం అది పెట్టి ఇంకా ఆ టైంకి నేను వచ్చాను. వీళ్ళైతే అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడికి వచ్చాను. సో వీళ్ళందరూ ఉంటే నాకు కొంచెం ధైర్యం అండి, ఏ పనైనా ఇట్టే అందుకుంటారు. సో చూస్తున్నారు కదా, దీపం పెట్టి ఇంకా పళ్ళు కాయలు పెట్టి ఇంకా అయితే అందరం దండం పెట్టేసుకున్నాం. సో ఈరోజు వీడియో ఇదనమాట. అక్కడ ఆశ్రమంలో కూడా పూజలు అయితే బాగా అయినాయి. ఇక్కడ స్కూల్లో కూడా మంచిగా celebrations అన్ని కంప్లీట్ అయిపోయి ఇంకా ప్రసాదం డెప్పల్లో వేసి పంచడమే అనమాట. చక్కనైన పూజ చూసి మీరు కూడా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు కదా. అయితే ఈరోజు మన ఆ పువ్వులు, చిక్కుడులు, అలాగే చిక్కుడు ఆకులు, తమలపాకులు అన్నీ కూడా మన మిద్దె తోటలోనివే అవ్వడం చాలా విశేషం కదండి. చాలా హ్యాపీగా ఉంది. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తాను. మనస్ఫూర్తిగా మీరు కూడా ఒకసారి దండం పెట్టేసుకోండి. మేము కూడా చాలా చాలా హ్యాపీ అనమాట, స్టాఫ్ అందరితో కూడా కలిసి. సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.